Bike and car duplicate కీస్ని ఎలా తయారు చేస్తారో చూద్దామా? ఇది C N C key cutting machine, computerized numeric control, efficiency మైక్రాన్స్లో ఉంటుంది. ఒరిజినల్ కీని రిఫరెన్స్కి పెట్టినప్పుడు కట్ పాయింట్స్ని క్యాలిక్యులేట్ చేసి ఇది ఆల్రెడీ ఫీడ్ అయి ఉన్న వేరియస్ మ్యానుఫ్యాక్చరర్ ప్రొఫైల్స్ని డిటెక్ట్ చేస్తుంది. ఆ తర్వాత బేర్ కీని ఫిక్చర్లో లాక్ చేశాక ఈ విధంగా మిల్లింగ్ అయ్యి మన బైక్కి సెకండ్లో రెడీ అయిపోతుంది. నేను నా డామినార్కి ఈ ఫ్లిప్ కీని సెలెక్ట్ చేసుకున్నాను. ఓల్డ్ మోడలే, బట్ చూడడానికి బాగుంది. రెగ్యులర్ కీస్కి ఇది సెకండ్ విధానం. ఒరిజినల్ కీని ఈ విధంగా రిఫరెన్స్ తీసుకొని ఆ తర్వాత ఇదే రిఫరెన్స్ ప్రకారం దీని ప్రొఫైల్కి తగినట్టు డూప్లికేట్ కీకి ఈ కట్టర్తోని కట్ ప్రొఫైల్ని ఇస్తారు. ఈ షాప్ మాదాపూర్లో ఉంది. కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, కావాలంటే విజిట్ చేయండి. ఇక్కడ రిమోట్ ఆపరేటెడ్ కార్ కీస్ కూడా రెడీ చేస్తారు. ఈ వీడియో చేసినందుకు నాకు వీళ్ళు ఫ్రీగా ఇచ్చారనుకుంటున్నారా? లేదండి, నా డామినార్ ఇంకా యమహాకి డూప్లికేట్ కీస్కి వీళ్ళు సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు. నాకు కీ ఎలా రెడీ చేస్తారో తెలుసుకోవాలనిపించి ఈ రీల్ రికార్డ్ చేసి మీకు చూపిస్తున్నా, అంతే. చలో, మళ్ళీ మంచి యూస్ఫుల్ రీల్స్తో కలుసుకుందాం. నా ప్రొఫైల్ మీకు మళ్ళీ కనబడాలంటే మర్చిపోకుండా ఫాలో కొట్టేయండి.